Welcome to AK studio Telugu. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీ జగన్నాథ రథయాత్ర. ఫ్రెండ్స్, నేరుగా వీడియోలోకి వెళ్దాం. జగన్నాథ రథయాత్ర ఇది జూన్ 27న ప్రతి ఏటా జరుగుతుంది పెద్ద ఎత్తున, అది అందరికీ తెలుసు. అలాగే ఈ యొక్క మూడు రథాలు ఏ ఏ రంగులు ఉంటాయి, ఎన్ని చక్రాలు ఉంటాయి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు జగన్నాథుడి రథం నందిఘోష 18 చక్రాలు ఉంటాయి, ఎరుపు పసుపు కలిగి ఉంటాయి. అలాగే బలరాముడి రథం పేరు తాళధ్వజ, 16 చక్రాలు ఉంటాయి, ఆకుపచ్చ ఎరుపు రంగులో ఉంటాయి. సుభద్రాదేవి రథం పేరు దర్పదలన, 14 చక్రాలు ఉంటాయి, ఎరుపు నలుపు రంగులో ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, వీటిని ప్రతి ఏటా కొత్తగా తయారు చేస్తారు. అనుభవజ్ఞులైన కార్మికులు శిల్పకళతో ప్రతి ఏటా తయారు చేస్తూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క రథయాత్రలో పాల్గొన్న తర్వాత మీరు చూడదగ్గ ప్రదేశాలు స్వర్గద్వార బీచ్, గుండిచా ఆలయం, అలర్నాథ దేవాలయం, కోనార్కు సూర్య దేవాలయం, మార్కండేశ్వర దేవాలయం, లోకనాథ ఆలయం, చిలికా సరస్సు. ఇవి మీరు చూడదగ్గ ప్రదేశాలు. అయితే ఫ్రెండ్స్, ఎప్పుడూ వెళ్ళరు కాబట్టి వెళ్ళినప్పుడు వాటిని దర్శించుకొని రావడం అనేది జరిగితే మంచిది. అయితే ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క శ్రీ జగన్నాథ రథయాత్రలో మనం తెలుసుకోదగ్గ ప్రదేశాలు. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కొన్ని కొన్ని ప్రదేశాలు, కొన్ని కొన్ని ఆశ్చర్యమైన దృశ్యాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. గుడి పైనున్న సుదర్శన చక్రం అనేది మనం ఏ ఏ ప్లేస్లో ఉండి చూసినా సరే అది మన వైపే చూసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే అక్కడున్న సముద్ర ఘోష అనేది మనకు బయట ఎంత పెద్దగా వినిపించినా మనం ఒక్కసారి గుడి లోపలికి అడుగు పెట్టిన తర్వాత అసలు ఆ సముద్ర ఘోష అనేది అసలే వినిపించదు అక్కడ. అయితే ఫ్రెండ్స్, ఇవి గమనించుకొని మీరు ఈ యొక్క జగన్నాథ ఆలయానికి వెళ్ళినప్పుడు వీటిని గమనించుకొని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.